ముఖ్యంగా చికెన్ వేస్టేజ్ కొందరు వ్యక్తులు అక్రమంగా తీసుకుపోతుంటే ప్రజలకు చెందిన ఆస్తి ఇది మున్సిపాలిటీ చెందాలని కొట్లాడితే దాని మీద టెండర్ వేస్తే ఇరవై తొమ్మిది లక్షల యాభై వేలకు టెండర్ అయింది అయితే ఆ టెండర్ పై అతను డబ్బులు కట్టడం లేదని వాపోజ్ చేసి ఇంకొకరికి టెండర్ చేశారు అతను డబ్బులు మొత్తం కాల పరిమితిని మొత్తం వసూలు చేస్తున్నాడు దానిలో డబ్బులు చెల్లించకుండా పోయాడని అది ఉంది మున్సిపాలిటీ వాళ్ళు ప్రజలను ఇంటి ఇంటింటికెళ్ళి వసూలు చేస్తున్నారు ట్యాక్సీలు కానీ మన ఈ చికెన్ వేసేది మీద మిగతా టెండర్ విన ఎన్ని వసూలు చేస్తున్నారని ఈరోజు కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది అలాగే మునుకోటలో జరుగుతున్న పార్కింగ్ అంటే మాల్స్ దగ్గర ఉన్న పార్కింగ్ మొత్తం అక్రమంగా రోడ్డు పైన పెడుతున్నారు దానిపైన చాలాసార్లు మేము వచ్చి ఇచ్చాము దానిపై చర్యలు ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు తర్వాత కొన్ని అక్రమ కట్టడాలపైన చర్య చర్యలు తర్వాత ఈ బోర్లు వేసిన ద్వారా చర్యలు తీసుకోవడం లేదు మున్సిపాలిటీలో జరుగుతున్న పనులు అక్రమాలపై మేము ఎందుకు ఇస్తూ ప్రతిసారి ఇస్తున్నాము మీరు ఎందుకు చర్యలు తీసుకుంటులేరు కలెక్టర్ గారు మన చర్యలు తీసుకోకపోతే ఈ అధికారులకు ఇబ్బంది ఉందా లేకుండా మాకు సిగ్గు లేదా లేక మేము వస్తున్నాము రోజు ప్రతి వారం దీనిపై చర్యలు తీసుకుంటారా లేదా ప్రజలకు ఏమని చెప్తారు మీరు మీరేమో రోజు ముప్పై మందిని పంపి ఇంటికాడ నల్ల బిల్లులు కరెంటు బిల్లు అది ఇండియన్ ట్యాక్స్ చెల్లించడం లేదని నోటీసులు ఇచ్చి నల్ల కట్ చేస్తున్నారు మీదేమో ఒకలాక అవసరం చేస్తున్నారు మళ్ళీ ఇవన్నీ ఎందుకు వసూలు చేస్తారు అంటే మీరు మీరు లోపల అవినీతి ఉంది అని మీరు మీరు కప్పు పెడుతున్నారు ప్రజలేమో చెత్త పన్ను కట్టాలి టైల్స్ కట్టాలి అన్ని కట్టాలి సకాలం కట్టపోతే మనం తాళం వేస్తాం లేకపోతే కట్ చేస్తాం ఇవన్నీ చెప్తున్నారు మళ్ళీ సౌకర్యాలు ఎందుకు ఇస్తలేరు అఖిలపక్ష ఐక్యవేదిక ఇన్ని సార్లు ఇచ్చింది అన్ని తీసుకపోయి మేము కోర్టులు వేస్తాం పైన సిఎస్ గారికి ఇది లాస్ట్ వార్నింగ్ మీరు మీరు చేస్తారా లేదంటే మేము కోర్టుకు వెళ్ళాలన్నా కలెక్టర్ గారు దీనిపై చర్యలు తీసుకోవాలి మీరు కింద వెంటనే చర్యలు తీసుకోకుంటే మేము నిన్న ఎన్ని రోజులుగా ఇస్తున్నా ఈ దీనికి విలువ లేకుండా పోతున్నాయి ప్రజావానికి విలువ ఉందని లేదా మీరు చెప్పండి మీకు ఇచ్చిన దానిలో ఎందుకు పరిశీలిస్తలేరు ఎందుకు చర్యలు తీసుకుంటున్నారు చర్యలు తీసుకోకపోతే కోర్టు పోతాం మేము గవర్నమెంట్ మీరు జీతాలు తీసుకుంటున్నారు మీరు పని చేయ పని ఎలా చేస్తలేరు మేము కోర్టు పోతుందని చెప్తున్నాం ధన్యవాదాలు